మీడియా మిత్రులకు మరి మహేష్ అన్నకు ఈరోజు congress party 6 గ్యారంటీలను నమ్మి కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చిన ప్రజల మీద విశ్వాసంతో, రేవంత్ అన్న గారి మీద విశ్వాసంతో, కొండా దంపతుల మీద విశ్వాసంతో కార్పొరేటర్లు మరియు డివిజన్ ప్రెసిడెంట్స్ బీఆర్ఎస్ పార్టీ నుంచి పెద్ద ఎత్తున వరంగల్ ఈస్ట్లో మరి congress party చేరిన సందర్భంగా అందరికీ కూడా శుభాకాంక్షలు, ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను. మరి వాళ్ళందరూ కూడా మేము ఎలక్షన్లలో తిరిగేటప్పుడు మా పార్టీలో చేరడానికి చాలా చాలా మరి కష్టపడ్డారు. కానీ అప్పుడు బీఆర్ఎస్ నాయకులు వాళ్ళను బెదిరించి గంజాయి బ్యాచ్లను పెట్టి వాళ్ళను రూములలో బంధించి మరి వాళ్ళను మీరు బయటికి వెళ్తే చంపేస్తాము అని చెప్పి నానా రకాల ఇబ్బందులు పెట్టి ఆ రోజు వాళ్ళను కాంగ్రెస్ పార్టీలోకి రాకుండా అడ్డుకోవడం జరిగింది. వాళ్ళు మనసు చంపుకొని ఇన్ని రోజులు బీఆర్ఎస్ పార్టీలో ఉన్నా ఈరోజు మళ్ళీ ఎలక్షన్స్, పార్లమెంట్ ఎలక్షన్స్ వస్తున్న సందర్భంలో మా వంతు కృషిని అందించి పార్లమెంట్ అభ్యర్థులను congress party వాళ్ళను గెలిపియాలి, అందులో మేము భాగస్వామ్యం కావాలి. ఏదైతే congress party 6 గ్యారంటీలను ప్రవేశపెడతా ఉందో అందులో కూడా మేము భాగస్వాములం కావాలి. మరి 3 సంవత్సరాలుగా కార్పొరేటర్లుగా ఉండి మేము నయా పైసా పని కూడా ప్రజలకు చేయలేకపోయినాము. ప్రజలకు ముఖం చూపించేటువంటి అవకాశం లేకుండా పోయింది. ఈరోజు కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యి ప్రజల పక్షాన నిలబడి కాలరెత్తుకొని ఈరోజు మేము మా డివిజన్లలో తిరుగుతామనేటువంటి ఒక ధైర్యంతో ఈరోజు వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలో చేరినందుకు వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి మీరు మమ్మల్ని నమ్మి వచ్చినందుకు congress party మిమ్మల్ని హక్కున చేర్చుకుంటుంది, మీకు అన్ని విధాలుగా సహకరిస్తుంది. మీరు కాంగ్రెస్ పార్టీ ప్రవేశపెట్టే ప్రతి పథకాన్ని కూడా ప్రజల్లోకి తీసుకుపోయి మంచి పరిపాలనను అందిస్తున్నామనేటువంటి పేరు కాంగ్రెస్ పార్టీకి తీసుకొచ్చి రేపు జరగబోయే ఎంపీ ఎలక్షన్స్ మొదటి లక్ష్యము. ఆ లక్ష్యాన్ని దృష్టిలో పెట్టుకొని ఈ రోజు నుంచే మీరు కాంగ్రెస్ కార్యకర్తగా మరి మీ మీ డివిజన్లలో పనిచేసి మీ డివిజన్లను పోటీగా పెట్టుకొని ఒకరికంటే ఒకరం ఎక్కువ మెజారిటీ ఇస్తామని తిరుగుతూ మన దగ్గర ఏ క్యాండిడేట్ ప్రకటించిన వరంగల్ అభ్యర్థిగా congress party అభ్యర్థిని భారీ మెజారిటీతో గెలిపించడంలో మీ కృషి ఉండాలని మిమ్మల్ని కోరుకుంటూ, తప్పకుండా కొండా దంపతుల అండ, మరి ఇక్కడ గాంధీ భవన్ నుంచి మహేష్ అన్న అండ, అదేవిధంగా మన ముఖ్యమంత్రి గారు revanth reddy గారి అండ, మా మంత్రులందరి అండ కూడా మీకు ఉంటుంది. ఏ పని ఉన్నా కూడా మీరు నిరభ్యంతరంగా నిస్వార్థంగా వచ్చి చేసుకొని పోవచ్చు అని తెలియజేసుకుంటూ, మరి గతంలో బీఆర్ఎస్లో ఏవైతే మీరు కొన్ని పొరపాట్లు చేసి ఉంటారో ఆ పొరపాట్లు ఇక జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత మీ మీద ఉంది. ఎందుకంటే congress party ప్రజల పక్షాన నిలబడేటువంటి పార్టీ, మరి ప్రజలను బెదిరించో భయపెట్టో అటువంటి వ్యక్తిత్వం ఉన్నటువంటి పార్టీ కాదు. కానీ బీఆర్ఎస్ పార్టీకి ఒక ముద్ర పడింది, గూండాలు రౌడీలు దౌర్జన్యం చేస్తారు అనేటువంటి మాట.
ఆ మాట మీ మీద లేదు అనేటువంటి మరి విధంగా మీరు పరిపాలన అందించాల్సిన బాధ్యత మీ మీద ఉంది. అదేవిధంగా మా సీనియర్ కాంగ్రెస్ నాయకులు ఎవరైతే మా కోసం కష్టపడ్డారో, పనిచేశారో వాళ్ళను కూడా కలుపుకుపోవాల్సిన బాధ్యత మనందరి మీద ఉంది. మొదటి ప్రిఫరెన్స్ కూడా వాళ్ళకి ఇవ్వాల్సిన బాధ్యత కూడా మీ మీద ఉంది అని తెలియజేసుకుంటూ, మిమ్మల్ని వాళ్ళను ఇద్దరిని కూడా రెండు కళ్ళలాగా మేము చూసుకుంటామని తెలియజేసుకుంటూ, ఎవ్వరూ కూడా బాధపడవలసిన అవసరం లేదు. అందరం కూడా అక్క చెల్లెళ్ళలాగా, అన్న తమ్ముళ్ళలాగా, ఒక కుటుంబంలాగా ముందుకు సాగదామని తెలియజేసుకుంటూ మీ అందరికీ కూడా మళ్ళీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ, మహేష్ అన్నకు కూడా ప్రత్యేక కృతజ్ఞతలు. మరి ఆయన ఎంతో సమయాన్ని మన కోసం కేటాయించి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు మీ అందరికీ కూడా అన్న తరఫున మరి అన్నకు మీ అందరి తరఫున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను. జై కాంగ్రెస్.